చూపించు బాబయ్య వాటితో లేచిపోతావా బాబయ్య నా మీద కళ్ళు ఉడుగుతావి ఊరంతా కూడా ఎక్కుస్తుంది దానికే ఉంటావు ఒక్కసారి నా వీధిలో గడివినమ్మా నిన్ను వాళ్ళని కలిపి ఏమనుకుంటున్నారో తెలుస్తుంది అమ్మా చివరికి గుడ్డి గవ ఖరీదు చేయదు ఆ గౌరి కూడా మనల్ని మన వంశాన్ని మన పరువుని బదరికి ఎక్కించు ఇంతకంటే ఏం కావాలి ఈ సంగతి తెలిస్తే నాన్న ఉరేసుకు వస్తాడే ఉరేసుకు వస్తాడు నన్ను చది అమ్మాయి గారు అమోఘంగా నేను పాటు పడ బడిపోతే అమ్మాయి గారు నన్ను రాము ఇటు రామే రాం చెల్లొస్తాను అమ్మాయి గారు చెల్లొస్తారు 얘! 투저 엔투저, 엔투저, 두투저 엔투저, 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 엔는저 엔투저, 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 엔 이놈, 이놈 다엔투가엔저엔야나 엔투저, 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 엔 అమ్మాయి గారి రాజు ఇక మీరందరూ హాయిగా ఉండండి ఎవరో మనుషులు ఎవరో ప్రపంచం ఈ ప్రపంచంలో పథక నుంచి వెళ్తే మంచిది బుద్ధి లేని దానా ఎంత పని చేశావే నువ్వు పెట్టిన శిక్ష ఎంత మంట అయిందో ఎన్ని బతుకులు బస్సు మూసెస్తుందో ఆలోచించా అన్నాయి అమ్మాయి పుల్ని ఆడిపోసుకున్నావే అలాను బతుకుండగానే చంపుతున్నావే నువ్వు ఆడదానివే నువ్వు మనిషిదేనా అమ్మాయి గారు అమ్మాయి గారు ఇంటి వేళప్పుడు వచ్చావు అమ్మాయి గారు మా మామని కాపాడింది గోపిని కాపాడండి అమ్మాయి గారు ఏమైంది గౌరీ అమ్మాయి గారు నేనే ఈ నిట్టింది నేనే అన్యాయంగా మీ మీద నిందేసింది అక్క బుద్ధి గడి తినేసేసింది నన్ను మందిస్తాడు అమ్మాయి గారు కాపాడండి గోపి ఏమయ్యాడు వెళ్ళిపోయాడు సచ్చిపోతానని వెళ్ళిపోయాడు నీళ్ళు ఎప్పుడో మానేశాడు ఏమైపోతాడు నేనే ఆనాడు గోపిగాడి మోహం చూసి వదిలేశాను ఇక ఈనాడు నిన్ను వరలు దంచుకోలేదు

The valley below you నువ్వెందుకు ఇలా వచ్చావు చచ్చిపోదామని చూడు గోపి ఏమిటి నువ్వు చేసే నాకంత వేదాంతం చెప్పి నువ్వు ఇలాంటి పని చేస్తావా చచ్చి ఎవరిని సాధిస్తావు పద ఇంటికి పోదాం పద అమ్మాయి గారు నాదేము నీ అట్ట పర్వాలేదు మీరెందుకు వచ్చారు అమ్మాయి గారు ఎవరిని చూశారంటే ఈ లోపం అనుకుంటున్నదే నిజం కానీ అదే నిజం కానీ ఈ అబద్ధాలతో బ్రతకడం కన్నా ఆ నిజంలో చావడమే మేలు అమ్మాయి పడవ